ఈరోజు మనం భీమదేవరపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు ప్రతాప్ రెడ్డి గారు మన అప్స ఎయిటీ వాడడం జరిగింది. తనకున్న భూమి ఏదైతే ఉందో ఐదు ఎకరాలు కదండి, ఐదు ఎకరాల వరిలో మనకు అప్స ఎయిటీ వన్ లీటర్ కొనుగోలు చేసి వాడడం జరిగింది. వాడడానికి ముందు గల అతని నమ్మకం ఏంటి, వాడమన్నప్పుడు అతను కొంత అనుమానం వ్యక్తం చేసిండు. వాడిన తర్వాత తన అభిప్రాయం ఏందో తోటి రైతుల ద్వారానే మనం మాట్లాడిద్దాము. ఇది వచ్చి కొత్తగా సాగు చేస్తున్నట్టు భూమి అటువంటి కొత్తదేనా అండి?
ఒకటే మడికి వస్తుంది, ఒకటే ఒకటే మడి.
కొత్తది, ఒక మడి కొత్తది. ప్రతాప్ గారు ఒకసారి మీరు వివరాలు చెప్పండి, మీ ఊరు, మీ పేరు.
నా పేరు ప్రతాప్ రెడ్డి, మాది వంగర గ్రామం, భీమదేవరపల్లి మండల్.
ఓకే, వంగర. ఓకే అండి. మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఐదు ఎకరాల పొలం.
ఐదు ఎకరాల పొలం. మేము పది రోజులు అవుతుందా, పదిహేను రోజులు అవుతుందా అప్స ఎయిటీ వచ్చి?
ఒక పది రోజులు అవుతుంది.
మరి వాడమన్నప్పుడు మీ అభిప్రాయం ఎలా ఉండే, అంటే మీకు నమ్మకం ఉందా?
లేదు అప్పుడు అయితే పక్కపొంటి రైతు వాడిండు, వీరస్వామి అంటే ఆయన వాడిండు.
మరి వాడడానికి గల కారణం అప్పుడు ఎవరాళ్ళు? వీరస్వామి గారు. ఓకే
ఆ వరి చాలా బాగా మంచిగా వచ్చింది.
ఓకే.
నేను కూడా చూసి నేను కూడా అప్స వాడడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ కావాలని నాకు ఫోన్ చేశారు.
మళ్ళీ కావాలని ఫోన్ చేసిన.
ఓకే, ఇప్పుడు మీరు అతను చెప్పిన నమ్మకానికి ఇప్పుడైతే మీకు కళ్ళారా చూడడానికి కనబడుతుందా?
సూపర్ ఉన్నది, మంచిగా ఉన్నది వరి.
సూపర్ ఉంది. ఇప్పుడు మీతో పాటు ఇక్కడ తోటి రైతులను కూడా పిలిచి మనం మాట్లాడించడం జరిగింది. ఒకసారి మీ పేరు చెప్పండి.
రమేష్.
రమేష్ గారు. మీ పేరండి?
సదానందం.
సదానందం గారు. వీళ్ళు ఫస్ట్ టైం ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారి పొలం చూసి వీళ్ళు కూడా అప్స తీసుకోవడానికి ముందుకొచ్చారు. ఆ తర్వాత ఇది ఏ రకమైన సాగండి వరి?
ఇది సన్నది ఆర్ఎన్ఆర్, ఆర్ఎన్ఆర్
ఆర్ఎన్ఆర్. అంటే ఇప్పుడు కొత్త మడి మామూలుగా ఇలా ఉండదు కదా,
అది కొత్త మడి,
ఉన్నది, కొత్త మడి ఇది.
కొత్త మడినా?
ఫస్ట్ టైం ఇది.
ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారు చెప్తున్నారా, మీరు కూడా కొత్త మడి నమ్ముతున్నారా?
కొత్త మడి మేము చూసినాం కదా.
చూశారు కదా, మామూలుగా కామన్గా అనుకుంటాము రైతుని కాకుండా. సరే, ఇప్పుడు రైతులకు పెట్టుబడి తగ్గించడం మా పని. తోటి రైతుగా మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
రైతులకు ఈ అప్సా చాలా బాగా పనిచేస్తుంది, అందరు కూడా వాడచ్చు ఇది.
అందరు వాడుకోవచ్చు. ఓకే, ఇలా ఎలాంటి అభ్యంతరాలు అయితే ఇబ్బందులు అయితే లేవు.
ఏం లేవు.
ఓకే, ఒక లీటరు ఎన్ని ఎకరాలకు వాడిరు మీరు?
ఒక లీటరు ఐదు ఎకరాలకు వాడినాం.
ఐదు ఎకరాలు చల్లుకున్నారు మీరు. ఓకే ఓకే అండి. మీరు ఇప్పుడు ఇది పిచికారీలో వాడారా, మన అడుగు మందులతో కలిపి వాడారా?
స్ప్రేలా పిండిలా స్ప్రే పిండిలా కలిపి చల్లినాం.
పిండిలో కలిపి పిండి కలిపి చల్లారు, పైన పిచికారీ చేయలేదు ఇంకా.
పిచికారి చేయలేదు, చేస్తాం, పిచికారి కూడా చేస్తాం.
ఓకే ఓకే అండి, చేస్తారు. ఇదైతే అందరూ రైతులు వాడుకొని తగిన ఫలితం పొందాలని కోరుకోవచ్చు,
అందరూ వాడచ్చు ఇది, ఏం ప్రాబ్లం లేదు, ఎలాంటి ప్రాబ్లం.
ఇలాంటి డోకలేదు. భయ్యా మీరేమంటారు, మీ అభిప్రాయం చెప్పండి ప్రతాప్ గారు.
దాని వరి చూసి మేము కూడా వాడాలనుకుంటున్నాం.
దీన్ని వరిని చూసి మేము కూడా చల్లాలని చెప్పేసి ఇప్పుడు తీసుకున్నాం.
ఓకే, మీకైతే హోపే కదా, నమ్మకమే కదా?
ఓకే, నమ్మకం.
ఓకే, చూశారు చూశారు.
నమ్మకం చూసినాం కదా.